మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
Welcome to Suman T V. నేను మిషన్. నకిరేకల్ నియోజకవర్గం నకిరేకల్ పరిధిలోని పద్మశాలి కాలనీలో నిన్న మంటలు ఇంట్లో వచ్చి ఇల్లు మొత్తం తగలబడడం జరిగింది. ఆ ఇంటి యజమాని కూడా మన దగ్గరే ఉన్నారు. ఒక్కసారి పూర్తి వివరాలు అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఆ చెప్పండి సార్, నిన్న మంటలు అసలు ఎట్లా వచ్చినాయి, ఎలా తగలబడ్డది ఇల్లు?
మా బావగారి యొక్క ఫంక్షన్కి పోయేసి వచ్చాము. నేను ఒక్కడిని బండి మీద వచ్చేసాను. ఫ్యామిలీ వాళ్ళు బస్సు మీద వస్తున్నారు. వచ్చి బాత్రూమ్ పోదామని చెప్పేసి సెల్ ఛార్జింగ్ పెట్టి పోయాను. పోయి ఆ ప్లగ్ లో ఛార్జింగ్ పెట్టేసి వెళ్ళిపోయాను. బాత్రూమ్ లో పోయి వచ్చే లోపు మంటలు లేసిపోయినాయి. ఈ లోపు సెల్లు గుంజుకొని మంటలలో సెల్లు తీసేసుకొని బయటకు వచ్చి స్పృహ పడిపోయాను. ఈ లోపు మొత్తం ఇల్లంతా తగలబడిపోయింది.
అంటే మళ్ళీ మీరే చార్జర్ పెట్టింది తీసింది మీరేనా?
చార్జర్ వైరు మొత్తం అంతా కాలిపోయినాయి.
ఓకే
కాలిపోయి సెల్లు వరకు అది సోఫా సెట్లో పైనుంచి అంటుకుంటూ వచ్చినాయి.
ఓకే
రెగ్జిన్ కాబట్టి బగ బగ మంటలు లేస్తున్నాయి.
అవును.
ఈ లోపు సెల్ అందుకొని బయటికి వెళ్ళేసి వచ్చేలోపు ఊపిరి ఆడక,
ఓకే, అంటే మీకు శ్వాస అందలేదా?
శ్వాస అందక
అంటే అప్పటికే ఇల్లు మొత్తం పొగెచ్చేసింది.
పొగ వచ్చేసి
ఆ పొగలనే తీసేసారు చార్జర్ అదంతా.
వచ్చేసి అట్లా తీసేసుకొని నా ఫైల్స్ ఏమైనా ఉన్నాయో చూద్దామని చెప్పి అది ఫైల్స్ కూడా తీసుకోలేదు.
ఓకే
సర్టిఫికెట్లు, ఫైల్స్ కొన్ని అన్ని కాలిపోయినాయి. దగ్గర దగ్గర ఇప్పుడు ఆరు లక్షల దాకా సామాన్ మొత్తం కాలిపోయింది.
ఓకే ఓకే అంటే పూర్తిగా ఆస్తి అంటే ఆస్తి నష్టం నష్టం మాత్రం ఒక ఆరు లక్షల దాకా అయిందంటారు.
ఆరు లక్షల దాకా అయింది.
ఓకే ఓకే అంటే ఇప్పుడు ఆ టైంలో మీకు ఫైర్ ఇంజన్కి మీరు కాల్ ఎవరు చేశారు?
వేరే వాళ్ళు పొగలు వచ్చి నేను స్పృహ పడిపోయినాను సార్. నేను ఇంట్లో ఎవరు లేరు, నేను ఒక్కడిని ఉన్నా.
ఓకే,
అది కూడా డ్రాయర్ మీద ఉన్నా. అడ్డం అడ్డం పడ్డా. వచ్చి వాళ్ళు వీళ్ళు వచ్చి వాళ్ళు వీళ్ళు వచ్చేసి పడుకున్నోడిని మొత్తం అడ్డం పడ్డోడిని నీళ్ళు చల్లి వీళ్ళు వచ్చి తొక్కిర్రు, శ్వాస ఆడట్లేదు అని చెప్పి ఇది చేసారు. చేసే వరకు అప్పుడు లేచి ఒక గంట దాకా నేను
మీకు స్పృహ రాలే.
మనిషిని కాలేదు.
ఓకే, అంటే మీ కుటుంబ సభ్యులు మీరు మొత్తం ఇక్కడ ఎవరు లేరా? మీరు వాళ్ళు
మా ఫ్యా ఫంక్షన్ పోయి వస్తారు కదా, వీళ్ళు రాలేదు.
ఫంక్షన్కి వెళ్ళారు. అంటే ఫైర్ ఇంజన్ కాల్ చేసింది ఎవరు చెప్పారు?
మరి వేరే వాళ్ళు వేరే వాళ్ళు ఎవరో చేసి
ఇప్పుడు మంటలు ఆర్పడానికి ఎంత టైం పట్టింది?
మన దారి బాగాలేక ఇప్పుడు మట్టి పోయలేదు, ఆడ దిగబడతట్టుందని చెప్పేసి బండి రాలే, ఆడనే ఆపిర్రు.
ఓకే,
ఫైర్ సర్వీస్ వాళ్ళు వచ్చారు, పోలీసు వాళ్ళు వచ్చారు. అప్పుడప్పుడు మట్టి పోసారు.
అంటే మీకు ఇంటికి రావడానికి దారి లేదు అసలు.
అసలు మొత్తం బురద, పద్మశాలి కాలనీ బురద. ఇక దీనికి దారి లేక బండి రాలేకపోయింది.
ఓకే, ఇప్పుడు పరామర్శించడానికి కానీ చూడడానికి కానీ రాజకీయ నాయకులు కానీ ఎవరన్నా మన దగ్గరికి ఎవరు రాలేదు.
ఎవ్వరు రాలేదండి, ఎవ్వరు రాలేదు. ఏదన్నా ఉంటే నాకు తిండి కూడా ఇప్పుడు ఏం లేదండి, ఆదుకోండి. ఇది నా ఇద్దరు పిల్లలు బ్లైండ్, చెప్పుకొని చేసుకునే ఏ రీతిలో లేదు. ఇప్పుడు వండుకునే గూడు లేదు, వండుకొని తినే ఆస్కారం లేదు. Hello, my name is Sanda Sudheer, sub register ఆఫీస్లో జూనియర్ అసిస్టెంట్గా చేస్తాను. నేను మా బావగారి యొక్క సంవత్సరికానికి పోయేసి వచ్చి ఇంటికి వచ్చి బండి మీద వచ్చాను. వచ్చి ఛార్జింగ్ సెల్ పెట్టాను. పెట్టేసి బాత్రూమ్ పోయాను. ఈలోపు పొగలు కమ్ముకొని పోయి ఛార్జర్ గడ్డ సోఫా సెట్లలో పడి మొత్తం కాలిపోయింది. ఈలో వచ్చి ఈలోపు వైరు సెల్లు గుంజేసి సెల్లు పట్టుకుని బయటకు వచ్చేలోపు నేను కింద పడిపోయినాను. పొగకి నాకు శ్వాస ఆడలే, శ్వాస ఆడకుండా కింద పడిపోయాను.
అంటే శ్వాస ఆడలే మీకు అప్పటికి?
బయట వాళ్ళు వచ్చి లేపారు. లేపి ఈలోపు చూసుకునే వరకు మొత్తం కరెంటు మొత్తం ఇదైపోయింది.
ఓకే, అప్పటికే మంటలు వస్తున్నాయి. అంటే
మంటలు వచ్చేసి మంటలు వచ్చేసి మొత్తం ఇంట్లోకి పోరాకుండా ఉన్నది.
అంటే మీరు ఏం చేసారు ఆ టైంలో మీరు?
నేను లెట్రిన్ పోయినా, పోయి నా లుంగి కూడా ఇంకోటి కాలిపోయింది. బాత్రూమ్ పోయేసి వచ్చిన వచ్చి చూసేలోపు ఇది అయిపోయింది. అవి సోఫా సెట్లు రెగ్జిన్ కాబట్టి చప్ప మంటలు అంటుకుని పొగలు ఊపిరి ఆడకుండా మంటలు లేచి.
అంటే అప్పుడు ఫైర్ డిపార్ట్మెంట్ వాళ్ళకి ఏమైనా కాల్ చేసారు మీరు?
నేను చేయలేదు అసలు. సెల్ ఛార్జింగ్ లేదు. ఛార్జింగ్ పెట్టి నేను బాత్రూమ్ పోయినా, పోయి వచ్చే వరకు ఇదైంది. వేరే వాళ్ళు మా తమ్ముని వాళ్ళు పక్కన వాళ్ళే ఉంటారు, పక్కనే ఉంటారు. పొగలు వస్తున్నాయి, మంటలు వస్తున్నాయి అని చెప్పేసి వాళ్ళు వచ్చారు. వచ్చి స్పృహ స్పృహ తప్పి పడిపోతే నీళ్ళు చల్లి లేపారు.
ఇప్పుడు ఆస్తి నష్టం ఎంత జరిగిందండి?
దగ్గర దగ్గర ఆరు లక్షల దాకా.
ప్రభుత్వం నుంచి ఏమన్నా ఇప్పటివరకు ఏమైనా సహాయం అందిందా?
ఇప్పటి వరకు నాకు రూపాయి ఇంతవరకు ఎవరు రాలేదు. ఎవరు ప్రభుత్వం నుంచి కోరుకునేది ఏముంది, నాకు ఇద్దరు ఆడపిల్లలు, ఇద్దరు బ్లైండ్.
ప్రభుత్వం నుంచి ఇప్పుడు ఏం కోరుకుంటున్నారు?
ఇప్పుడు నాకు ఇల్లు పోయింది, నాకు ఉద్యోగంలో సస్పెండ్ అయ్యి ఉన్నా జాబు. నేను తమిళనాడు అదో ఏదో లారీకి పోతున్నా వస్తున్నా, ఏదో ఖర్చుల మందం ఇలా తీసుకుంటున్నా. పోరగాళ్ళ భవిష్యత్తు కావాలి నాకు.
అంటే ఇప్పుడు ఆ టైంలో మంటలు ఆర్పడానికి ఎంత టైం పట్టింది?
దగ్గర దగ్గర రెండు గంటలు పట్టింది.
పోలీసు వాళ్ళు ఇట్లా వచ్చారు మన దగ్గర?
పోలీసు వాళ్ళు వచ్చారు. మాకు బురద మొత్తం పోలీసు వాళ్ళు వచ్చినాక ఫైర్ ఇంజన్ కూడా ఈ దారికి రాకుండా పరిస్థితి ఉండే వరకు ఆ ఫైర్ ఇంజన్ అక్కడే ఆగిపోయింది. ఫైర్ ఇంజన్ ఆగిపోయి బండి రాలేని పరిస్థితిలో ఉందని చెప్పేసి వాళ్ళు ఉరికొచ్చారు. ఇంట్లో పైపు బయట వేరే సపరేట్ మీటర్ ఉంటుంది, దానికి మోటార్ అది పెట్టి ఆర్పారు. ఆర్పారు. తెల్లారగానే మళ్ళా మట్టి ఇవన్నీ మీ దయతోటి కృతజ్ఞతతోటి నా పిల్లల్ని ఆదుకుని నన్ను ఆదుకుని మన వైఫై మొత్తం టీవీ ఇక ఫ్యామిలీ మొత్తం ఇలా అన్ని మెటీరియల్స్ అన్నీ ఉన్నాయి. కాస్ట్లీ.
ఫైల్స్ అన్ని
ఇప్పుడు ఎఫ్ఐఆర్ కోసం అని చెప్పేసి నేను ఆపాను. మరి వాళ్ళు వచ్చి చూసుకుంటే మరి ఏమేం కానీ ఏంది అనేది వీళ్ళు చూసుకుంటారు. ఈ రూటర్లు గీటర్లు మొత్తం అన్నీ.
నా ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ మొత్తం సీడీలు గీడీలు అన్నీ అలానే ఉంటాయి. దగ్గర దగ్గర ఇవే లక్ష చిల్లర ఉంటాయి. ఇక ఏసీ ఇంట్లో రూమ్లో ఏసీ కాలిపోయింది. కానీ ఏదున్నా ఏమన్నా ఆదుకోవాలి. మాకు జీతాలు లేక ఇప్పుడు జీతం కూడా పద్నాలుగు నెలల జీతం కూడా వేయలేదు. అడకదెంగాల్సిన పరిస్థితి వచ్చింది. నేను డ్రైవర్గా పోతున్నా. మళ్ళా నేను సబ్ రిజిస్టర్ ఆఫీస్లో జూనియర్ అసిస్టెంట్గా చేస్తున్నా. కానీ ఇలాంటి రెండు సంవత్సరాల నుంచి కూడా ఉద్యోగం లేక ఏదో పనికి పోతున్నా, చేసుకుంటూనే ఉన్నా. జీతాలు లేవని చెప్పి బడ్జెట్ లేదని చెప్పేసి అది ఆపుతారు. మొన్న నాలుగు నెలలు బిల్లు కూడా చేపించుకొని వచ్చిన, తినే పరిస్థితి లేదు. కరెంట్ బిల్ కడదామంటే కరెంట్ బిల్ కట్టే పరిస్థితి లేదు. ఎవరిని అడిగితే ఎవరు ఇస్తారు? కూడా కాలిపోయింది.
అంటే మీరు స్టార్టింగ్ వచ్చి పెట్టినప్పుడు ఇక్కడ పెట్టారు,
పెట్టి సెల్లు దాని మీద పెట్టి కింద కిందికి పెట్టిన, బాత్రూమ్ పోయినా
ఇక్కడ నుంచి మీరు వాష్రూమ్కి వెళ్ళారు.
అంతే.
అంటే మళ్ళీ వచ్చి తీసేటప్పటికి షార్ట్ సర్క్యూట్ జరిగింది, అప్పటికి పొగలు వచ్చేసాయి.
మంటలు వస్తున్నాయి, ఎమ్మటే గుంజుకొని ఆ పొగలు మొత్తం కమ్మిపోతే ఫోన్ తీసుకొని బయటకు వెళ్ళి
ఓకే, మీరు ఎక్కడి నుంచి ఆ ప్లేస్ నుంచి వెళ్ళారా?
ఇవన్నీ ఎంత ఈ ఈడంగా పోయే పరిస్థితి లేదు.
ఓకే ఓకే, బ్యాక్ సైడ్ నుంచి వెళ్ళారు.
బ్యాక్ సైడ్ నుంచి డోర్ తీసుకొని ఊపిరాడక కింద పడిపోయినా గట్టినే.
ఈ ఫైల్స్ ఇక్కడ
డెకరేషన్ ఐటమ్స్ మొత్తం పిల్లలవి, నా ఆఫీస్ ఫైల్స్ ఈడ పెడతా అవి. ఈ లోపు వచ్చారు, నీళ్లు చల్లిరు. ఇక్కడ మా ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ మొత్తం ఇక్కడ ఉంటుంది. ఫొటోస్, ఫోటో ఫ్రేమ్స్ అన్నీ ఉంటాయి. చిన్న చిన్న బొమ్మలు, ఆడుకునే వస్తువులు ఇవన్నీ ఉంటాయి. ఈడ ఒక్క సెల్ఫ్లోనే నా ఆఫీస్ ఫైల్స్ ఉంటాయి. పిల్లల సర్టిఫికెట్లు, బ్లైండ్ సర్టిఫికెట్లు కూడా ఇప్పుడు అందులోనే ఉన్నాయి. ఇక మాకు ఎలాంటి ఉద్యోగం ఉందని చెప్పేసి మాకు ఎలాంటి సదుపాయం చేయట్లేరు, ఎవరు పట్టించుకోవట్లేరు.
మేము వచ్చేసరికనే మొత్తం ఇంట్లో అన్నీ కాలిపోయినాయి. ఇక అంతే, మాకు ఏం అర్థం కాలేదు. ఎవరు వచ్చింది అనేది నాకు తెలియదు. వస్తువులన్నీ మా అన్నయ్యది సంవత్సరిక ఫంక్షన్కి పోయినాం.
ఎవరి ఫంక్షన్ పోయినావు ఏంది?
వచ్చి తలకన అన్నీ ఇక మాకు ఏం అర్థం కాలేదు అంతే.
ఇప్పుడు మీ ఆస్తి నష్టం ఎంత జరిగింది?
నష్టం అంటే ఇంక నేను మా సార్ చెప్పాలి నాకు అంత అంటే సా ఐదు లక్షల దాకా అవుతుండొచ్చు. ఫర్నిచర్ అవన్నీ
ఓకే, ఇప్పుడు మీకు ప్రభుత్వం నుంచి ఎవరన్నా ఇక్కడికి వచ్చి మీ దగ్గరికి వచ్చి ఎవరు రాలేదు.
ఎవరు రాలేదండి, ఎవరు రాలేదు.
అంటే ఫైర్ డిపార్ట్మెంట్ వాళ్ళు అంటే ఎంత టైం వరకు ఇది ఆప ఆపగలిగారు?
ఫైర్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఎవరు రాలేదండి. అక్కడనే ఇక రా బండి రాల రా రోడ్డు బాగాలేదు కాబట్టి రాలేదు.
ఓకే,
మా మరిది పిల్లలే చల్లార్పారు మొత్తం.
ఈ మంటలు మొత్తం మీ కుటుంబ సభ్యులే కదా? ఓకే ఓకే
ఓకే, అంతవరకు ఇక ఇక నేను దగ్గరికి రాలేదండి భయానికి.
ఓకే ఓకే ఓకే. అంటే మీ మీరే కాకుండా మీ పిల్లలు ఎక్కడ ఉన్నారు అప్పుడు?
ఇక్కడే ఉన్నాం కానీ దూరంగా ఉన్నామండి.
ఓకే
దూరంగా ఉండి ఇక మేము భయానికి రాలే అంతే.
ఓకే.
ఇప్పుడు మీరు ఏం కోరుకుంటున్నారు ప్రభుత్వం నుంచి?
ఏదన్నా ఆర్థిక సాయం ఏదన్నా అంతే, నష్టంకి అది కొంచెం మళ్ళీ మేము కొంచెం రికవర్ కావడానికి కొంచెం ఆర్థిక సహాయం అంతే.
మీరు
నిన్న నేను సాయంత్రం కూరగాయలకి కూరగాయల నుంచి వస్తున్నప్పటికీ పొగలు వస్తున్నాయి ఇంటి చుట్టూ. పొగలు వస్తున్నాయని పరిగెత్తుకుంటూ వచ్చేసా. అప్పటికి ఇక్కడ మంటలు ఆర్పడానికి నీళ్ళు కొడుతుర్రు, ట్రై చేస్తుర్రు. ఎంతసేపటికి ఆరకపోయేసరికి నేను పైప్ తీసుకొని చిన్నగా గడప దగ్గర నుండి అటు ఇటు నీళ్ళన్నీ కొట్టేస్తున్నా. ఇదంతా కాదని మళ్ళీ వెనక నుంచి వచ్చి వెనక రూమ్లో నుంచి వచ్చి ఇక్కడ ఇది ఈ సోఫా అక్కడ మంటలు ఆర్పేసి చిన్నగా ఇటు సైడ్ వచ్చి ఇక్కడ మంటలు ఆర్పేసి
వాళ్ళు మీరే ఆపిరా?
నేనే ఆర్పా. నాతో పాటు మా తమ్ముడు వచ్చిండు లోపలికి. లోపలికి వెళ్ళి డోర్ తీసేసి సిలిండర్ బయటికి తీసుకెళ్ళి ఆ టీవీ కాడ అదంతా కరిగిపోయి వేడి వస్తుంది, పగులుతుంది అప్పటికి, అది చూసుకోలేదు. ఆర్పేసిన ఆర్పేసి ఇటు వస్తున్నప్పటికీ అది పేలవ పేలపోయింది. పేలపోయిందని చెప్పేసి అన్న బయటికి వెళ్ళేసి వచ్చిన. అప్పటికి ఇంకే మంటలు కొంచెం తగ్గినాయి సార్. పొగ పొగ ఉందని చెప్పేసి అందరిని బయటికి వెళ్ళమని బయటికి వెళ్ళమని చెప్పేసి ఫైర్ ఇంజన్ వాళ్ళు వచ్చేదాకా ఆగినాం. తర్వాత ఈ వైరింగ్ అంతా ఇక్కడ మీటర్ దగ్గర వైరింగ్ అంతా కట్ చేయించేసి వాళ్ళే చూసుకున్నారు అప్పటి నుంచి. నిన్న నేను సాయంత్రం కూరగాయలకి వెళ్ళా. కూరగాయల నుంచి వస్తున్నప్పటికీ పొగలు వస్తున్నాయి ఇంటి చుట్టూ. పొగలు వస్తున్నాయని పరిగెత్తుకుంటూ వచ్చేసా. అప్పటికి ఇక్కడ మంటలు ఆర్పడానికి నీళ్ళు కొడుతుర్రు, ట్రై చేస్తుర్రు. ఆ ఎంతసేపటికి ఆరకపోయేసరికి నేను పైప్ తీసుకొని చిన్నగా గడప దగ్గర నుండి అటు ఇటు నీళ్ళన్నీ కొట్టేస్తా. ఇదంతా కాదని మళ్ళీ వెనక నుంచి వచ్చి వెనక రూమ్ నుంచి వచ్చి ఇక్కడ ఇది ఈ సోఫా అక్కడ మంటలు ఆర్పేసి చిన్నగా ఇటు సైడ్ వచ్చి ఇక్కడ మంటలు ఆర్పేసి నేనే ఆర్పా.
వాళ్ళు మీరే ఆపిరా?
నాతో పాటు మా తమ్ముడు వచ్చిండు లోపలికి. లోపలికి వెళ్ళి డోర్ తీసేసి సిలిండర్ బయటికి తీసుకెళ్ళి ఆ టీవీ కాడ అదంతా కరిగిపోయి వేడి వస్తుంది, పగులుతుంది అప్పటికి, అది చూసుకోలేదు. ఆర్పేసిన ఆర్పేసి ఇటు వస్తున్నప్పటికీ అది పేలవ పేలపోయింది. పేలపోయిందని చెప్పేసి అన్న బయటికి వెళ్ళేసి వచ్చిన. అప్పటికి ఇంకే మంటలు కొంచెం తగ్గినాయి సార్. పొగ పొగ ఉందని చెప్పేసి అందరిని బయటికి వెళ్ళమని బయటికి వెళ్ళమని చెప్పేసి ఫైర్ ఇంజన్ వాళ్ళు వచ్చేదాకా ఆగినాం. తర్వాత ఈ వైరింగ్ అంతా ఇక్కడ మీటర్ దగ్గర వైరింగ్ అంతా కట్ చేయించేసి వాళ్ళే చూసుకున్నారు అప్పటి నుంచి. అంతే సార్.